హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీలో చల్లని వాతావరణం అయితే మొదలైంది. ఆంధ్రప్రదేశ్ అయితే విభిన్న వాతావరణ పరిస్థితులు నెలకొంది. రాష్ట్రంలో కొన్ని చోట్ల ఎండలు, మరికొన్ని చోట్ల పిడుగులతో కూడిన వర్షాలు కురిసేందుకు అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది. ఇవాళ శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని అంచనా వేసింది. అలాగే విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, నంద్యాల, తిరుపతి, అన్నమయ్య, అనంతపురం, శ్రీ సత్యసాయి, కడప జిల్లాలో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. వర్షాలు పడే సమయంలో గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీచే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఆ సమయంలో ప్రజలు చెట్ల కింద నిలబడరాదని, బలమైన ఈదురుగాలుల పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించారు. శుక్రవారం తెల్లవారుజాము నుంచి ప్రకాశం జిల్లాలో ఈదురుగాలులతో కూడిన వానలు పడింది. కనిగిరిలో ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం కురిసింది. పల్నాడు జిల్లాలో కూడా వర్షాలు కురిశాయి. మరికొన్ని జిల్లాల్లో కూడా వర్షాలు పడ్డాయి. ఉరుములు, మెరుపులు, పిడుగులు కూడి పడ్డాయి. సో గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో అక్కడక్కడ గాలులు వీచాయి. సో ఇది ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో విభిన్న వాతావరణం అయితే వచ్చింది. సో కొన్ని దగ్గరలో అయితే మహా ఎండలు కాస్తుంటే కొన్ని చోట్ల పిడుగులతో కూడిన వర్షాలు అయితే పడుతున్నాయి. కొన్ని కొన్ని చోట్ల అయితే వడగళ్ళ వాన కూడా అయితే కురవడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో. సో కొన్ని చోట్ల అయితే నేను చెప్పిన జిల్లాల్లో ఖచ్చితంగా అయితే వర్షాలు, పిడుగులతో కూడిన వర్షాలు పడుతున్నాయి. సో అప్రమత్తంగా ఉండండి.